కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం. అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర. రైతుల నుండి కోకో గింజలు అన్ని వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే. కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం. అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర. రైతుల నుండి కోకో గింజలు అన్ని వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే. కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం. అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర. రైతుల నుండి కోకో గింజలు అన్ని వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే. కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం. అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర. రైతుల నుండి కోకో గింజలు అన్ని వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే. కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం. అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర. రైతుల నుండి కోకో గింజలు అన్ని వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే.
సరే, మనం దసరా చర్చ కూడా జరిగింది సార్. మనం తమ కూడా తీసుకొచ్చాం. అట్లాగే మనం మంత్రి గారి దగ్గర కూడా స్వయంగా మీటింగ్ కూడా నిర్వహించాం సార్. అవి కొంటామని కూడా చెప్పారు. 3 క్వింటాలు 10 గింజలు, ఒక క్వింటా 4 గింజలు, ఆ రకంగా 50 నుంచి 500కి మోండేజీలు తీసుకున్నాం. మళ్ళీ 500 నుంచి 450.
450.
మిగతా ట్రేడర్లు ఏం చేశారంటే, వీళ్ళు 450 అంటే వాళ్ళు 450. ఇప్పుడు లేటెస్ట్గా కూడా మిగతా ట్రేడర్స్ 370 కూడా కొన్నారు. అయితే ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రైస్ ఎక్కడ తగ్గట్లేదు, అది మాత్రం అట్లాగే స్టాండర్డ్గా ఉంది. అయితే ఈ రోజు రోజుకి ఎందుకు తగ్గిస్తున్నారు, కారణం ఏంటి, ఏ మెజర్మెంట్స్ పాటిస్తున్నారు అంటే ఏమీ సమాధానం లేదు. రెండోది ఏంటంటే
మెజర్మెంట్స్ లేవండి.
మీ తెలుగు, హిందీ, ఇంగ్లీషా?
English.
Don't know Telugu. You're from?
పక్కన ఒక టెంట్ వేసుకుని నిరసన తెలియజేస్తున్నారు. కూడా గిట్టుబాటు ధరను ఇప్పించి రైతు నష్టపోకుండా రైతు యొక్క కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని నడవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మంత్రి గారితో కూడా మాట్లాడాం. ఈ రైతులందరూ కూడా ఒప్పుకుని ఉంటే తప్పనిసరిగా ఈ కంపెనీలు కానీ దళారులు కానీ ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాలో కానీ ఈ 2-3 జిల్లాల్లో వాళ్ళ యొక్క గోడౌన్స్ అన్నింటినీ కూడా వీళ్ళు సరైనటువంటి గిట్టుబాటు ధర రైతుకి ఇవ్వని కారణంగా కొన్నటువంటి గింజల్ని వెళ్ళనీయకోకుండా, కొత్తగా తక్కువ రేటుకి కొననీయకోకుండా మరి రైతు సంఘం శ్రీనివాస్ గారు నాయకత్వంలో జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కూడా కట్టుబడి దీన్ని ఎదరకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి మరి మన AB Venkateswara Rao గారు కూడా పనిగట్టుకుని హైదరాబాద్ నుంచి రావటం, రైతులకు సంఘీభావం తెలియజేస్తున్నందుకు ప్రత్యేకంగా ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ విషయంలో వెంకటేశ్వరరావు గారు కూడా కోకో రైతే కాబట్టి ఆయన దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఏ విధంగా అయితే శాశ్వతంగా ఈ కోకో రైతుల యొక్క సమస్య పరిష్కారం అవుతుందో కూడా సలహా కూడా ఇచ్చి ఒక నిపుణులు.